కన్నప్ప అనే సినిమా ద్వారా మంచు విష్ణు ఎంతమందికి గూటం కొట్టాడు. సినిమా ట్రైలర్లోనే మొత్తం అర్థమైపోయింది సినిమా దొబ్బుతుంది అని. ఏ పాయింట్ చూసి సినిమా దొబ్బుతుంది అంటున్నానో తెలుసా? అదే ఈ వీడియో. ఈ సినిమా కన్నప్ప అనే సినిమా ఆల్రెడీ క్లాసిక్ ఉంది కృష్ణంరాజు గారిది. అది ఉన్నదాన్ని ఇప్పుడు చెడగొడుతున్నాడేమో అనిపిస్తుంది. వీడియో చివరి వరకు చూస్తే మంచు విష్ణు తీసిన ఈ సినిమా వల్ల ఎంతమందికి ఎంత చెడ్డ పేరు వస్తుంది అన్నదే ఈ వీడియో. సినిమాలో ట్రైలర్ ద్వారా ఎన్ని లోపాలు ఉన్నాయి అన్నదే ఈ వీడియో. ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ట్రైలర్ రిలీజ్ చేశారు. ట్రైలర్లోనే అర్థమైపోతుంది మంచు విష్ణు స్వార్థమేంటో. ట్రైలర్ కంప్లీట్ అయిపోయేంత వరకు ప్రభాస్ కళ్ళు మాత్రమే చూపించారు. అసలు ఆ పర్సనాలిటీ ఎలా ఉందో తెలీదు. అంటే దీనికి అర్థం ఏంటి? ప్రభాస్ కోసమైనా సరే సినిమా కోసం ఎదురు చూడండి అని దానికి అర్థం. ప్రభాస్ ఎక్కడో ఒక 2 నిమిషాలు తప్ప సినిమాలో లేడు అని క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకంటే కల్కి సినిమాలో బిజీ, ఆల్రెడీ చేస్తున్న ప్రాజెక్టులు 2 ఉన్నాయి. సందీప్ వంగాతో ఒక సినిమా ఉంది. ఇన్ని సినిమాలు చేతిలో పెట్టుకొని ఫుల్ లెంత్గా కన్నప్ప సినిమాలో పర్ఫామ్ చేయడానికి ఛాన్సే లేదు. అసలు బేస్ లేదు. ఫుల్ లెంత్ రోల్ ప్రభాస్ చేయడానికి బేస్ లేదు. ఎందుకంటే మెయిన్ హీరో మంచు విష్ణు, మోహన్ బాబు ఉన్నాడు, మోహన్ లాల్ ఉన్నాడు, కన్నడ శివకుమార్ గారు ఉన్నారు, మనం అనుకున్నట్టుగా ప్రభాస్ గారు ఉన్నారు, ఇంకా బ్రహ్మానందం గారు, ఇలా మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ చాలా ఉన్నారు. కాబట్టి ఫుల్ లెంత్లో ప్రభాస్ గారు లేరు. హైప్ కోసమే ప్రభాస్ గారిని శివుడి క్యారెక్టర్ చేపించాడు. కృష్ణంరాజు గారికి మోహన్ బాబు గారికి ఉన్న బాండింగ్, ఫ్రెండ్షిప్ వల్ల ప్రభాస్ కూడా నో చెప్పలేదు. ఒకవేళ నో చెప్పినా కూడా ఏమో అయ్యేదేమో. టెక్నికల్గా ఇది సినిమా ఫ్లాప్ అవుతుంది అనడానికి రీజన్ ఏంటంటే ట్రైలర్లో ఉన్న మిస్టేక్స్. మిస్టేక్స్ మీరు చూసుకుంటే టెక్నికల్ ఆస్పెక్ట్లో మోహన్ బాబు గారి పర్ఫార్మెన్స్ నాకు చాలా ఇష్టం. మోహన్ బాబు గారి నటన అందరికీ ఇష్టం. కలెక్షన్ కింగ్ అనే పేరు ఎలా వచ్చింది? ఆయనకు యాంటీ ఫ్యాన్స్ ఉండేవాళ్ళు కాదు, అందరూ చూసేవాళ్ళు. చిరంజీవి సినిమాని బాలకృష్ణ ఫ్యాన్స్ చూడరు, బాలకృష్ణ సినిమాని చిరంజీవి ఫ్యాన్స్ చూడరు. కానీ మోహన్ బాబు, వెంకటేష్, నాగార్జున వీళ్ళ సినిమాలు అందరి ఫ్యాన్స్ చూస్తారు. అందుకని కలెక్షన్ కింగ్ అయ్యాడు. నటన గురించి మనం చెప్పక్కర్లేదు. ఈయన మోహన్ బాబు అనే నటుడు నట ప్రపూర్ణ అయితే మంచు విష్ణు నటగూటం. ఎస్, నటగూటం అని నేనే పేరు పెట్టా. నటగూటం అని నిరూపించుకున్నాడు. మీరు చూసినట్టయితే ఒక ట్రైలర్లో గాల్లో ఎగురుతూ బాణం వేసే షాట్ ఒకటి ఉంది. ఆ షాట్లో మంచు విష్ణు అక్కడ ఫైట్ చేయాల్సిన పర్సన్ని చూడకుండా కెమెరా వైపు చూస్తున్నాడు. ఈ మిస్టేక్ని అసిస్టెంట్ డైరెక్టర్స్ కూడా కనిపెట్టచ్చు, చూసుకోలేదు. డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ అంట, ఆయన ఒక TV సీరియల్ని 100 కోట్లు కలెక్ట్ చేసేలాగా తీశాడు బాలీవుడ్లో. ఆయన కూడా చూసుకోలేదు. మోహన్ బాబు గారు చూసుకోలేదు. సరే, రష్ వచ్చేసింది, ఎడిటింగ్లో ఆయన చూసుకోవాలి కదా. ఎడిటింగ్లో పెద్ద పెద్ద సీన్లే లేపేస్తుంటారు. ఈ షాట్ అంత ఇంపార్టెంట్ ఏం కాదు, ఈ షాట్ చూసుకోలేదు. చిన్న చిన్న గ్రాఫిక్స్, న్యూజిలాండ్లో షూటింగ్ చేస్తే ఆ ఫారెస్ట్ అంతా గ్రీనరీగా ఇప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది సినిమాలో. కానీ భక్త కన్నప్ప అనేది ఆ చరిత్ర అంతా కొన్ని వందల సంవత్సరాల క్రితం జరిగింది. అప్పుడు ఎలా ఉంటుంది ఫారెస్ట్, అలా లేదు. ఇప్పుడు ఎలా ఉందో అలా ఉంది గ్రీనరీ. ఇక కాస్టింగ్ విషయానికి వస్తే ట్రైలర్లో మీరు చూసుకుంటే ఉన్న నలుగురిని కాపీ పేస్ట్ చేశారు. మోహన్ బాబు గారు మంచు విష్ణు తలుచుకుంటే ఓ 20 మందిని పెట్టొచ్చు ఆర్టిస్టుల్ని, కానీ నలుగురినే పెట్టి ఆ నలుగురినే ఎత్తి ఇంకో పక్కన, ఆ నలుగురిని ఎత్తి ఇంకో పక్కన, ఒకడు పొట్టిగా ఉన్నాడు, ఒకడు పొడుగ్గా ఉన్నాడు. జనరల్గా ఫ్రంట్ సైడ్ ఉన్నవాడు హైట్ ఎక్కువ కనిపిస్తాడు, కానీ ఇదేంటో బ్యాక్ సైడ్ ఉన్నవాడు కూడా హైట్ ఎక్కువ కనిపిస్తున్నాడు. మొత్తానికి ఈ సినిమా వల్ల, ఈ ట్రైలర్ వల్ల మనకు అర్థమైందంటే సినిమాలో ఏది సీరియస్గా తీసుకోలేదు. 100 కోట్లు థమ్స్అప్ తాగినట్టు తాగేశారు. 100 కోట్లు. అసలు ఆ డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ ఎవరో ప్రపంచానికి తెలియదు, టాలీవుడ్లో ఎవరో కూడా తెలియదు. ఆయన రాఘవేంద్రరావు గారికి ఇస్తే ఎంత బాగా తీసేవాడు ఇలాంటి సినిమా. మంచు విష్ణు తీసుకునే నిర్ణయాలు ఇవన్నీ పనికిమాలిన నిర్ణయాలు. ఈ సినిమా వల్ల శరత్ కుమార్ గారికి చెడ్డ పేరు, ప్రభు గారికి చెడ్డ పేరు, మోహన్ బాబు గారికి ఆల్రెడీ చెడ్డ పేరు ఉంది. మంచు విష్ణుకి చెడ్డ పేరు కొత్తగా తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. ఇంకెవరున్నారు? కన్నడ శివకుమార్ గారు, ప్రభాస్ గారు. ప్రభాస్ గారికి చెడ్డ పేరు వచ్చినా కూడా ఏం కాదు, ఎందుకంటే ప్రభాస్ అనేవాడు ఒక సముద్రం లాంటివాడు. సముద్రంలోంచి ఒక బకెట్ నీళ్ళు తీసేసామనుకో సముద్రానికి నష్టమేమి ఉండదు, చాలా పెద్ద సముద్రం కదా. ఫైనల్గా కన్నప్ప అనే సినిమాలో పస లేదు. మ్యాటర్ ఉన్న సినిమాని మ్యాటర్ ఏమీ లేకుండా చెడదొబ్బి పెట్టారు అని మనకు అనిపిస్తుంది. ఏదైనా అద్భుతం జరిగితే తప్ప ఈ సినిమా ఆడుతుందన్న నమ్మకం ప్రజల్లో లేదు. Thank you so much.